Hi guys, welcome back to DevPath Tutorials తెలుగులో. ఈ వీడియోలోనే మనము స్పై నెంబర్ యొక్క ప్రోగ్రామ్ అంటే చూద్దాము. ఫస్ట్ స్పై నెంబర్ అంటే ఏంటో చూద్దాము. స్పై నెంబర్ అంటే ఏం లేదు, the sum of digits are equal to product of digits is known as spy number అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 1 2 3 అనేది ఒకటి ఉంది నంబరు. ఈ నంబరు సమ్ ఆఫ్ డిజిట్స్ అనమాట. అంటే 1 + 2 + 3 = 6 అయింది కదా. And product of the digits also 1 × 2 × 3 = 6. So ఇది స్పై నంబర్ అని ప్రింట్ చేయాలి. సో ఇది మనం ప్రోగ్రామింగ్లో ఎలా చేయాలి చూద్దాం ఇప్పుడు. సో దానికోసం అయితే మనము యూజర్ ఇన్పుట్ తీసుకుందాము. మనకి యూజర్ ఇన్పుట్ అయితే మనం మల్టిపుల్ కండిషన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో దానికోసం స్కానర్ ఆబ్జెక్ట్ని అయితే క్రియేట్ చేయాలి. మీకు న్యూ స్కానర్ ఆబ్జెక్ట్ క్రియేట్ చేయడం తెలిస్తే చేయండి, లేదంటే ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ సిస్టమ్ క్లాస్ని కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవాలి, system.in. దీన్ని అయితే ఒక వేరియబుల్లోనైతే మనం స్టోర్ చేసుకుందాం, ఎస్సి అనే వేరియబుల్లోన. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్రింట్ స్టేట్మెంట్ అయితే ప్రింట్ చేద్దాం. అది ఏమంటే ఎంటర్ వన్ నెంబర్. నెక్స్ట్ ఆ నెంబర్ని ఇక్కడ తీసుకుందాం, n is equals to sc dot next int. ఇక్కడ నెంబర్ తీసేసుకుందాం. సో ఇప్పుడైతే లాజిక్ రాద్దాము. లాజిక్ ఏంటంటే మనకి ప్రొడక్ట్ అండ్ సమ్ డిజిట్స్ అనేటివి ఈక్వల్ అయితేనే మనం ఏం రాయాలి, స్పై నెంబర్ అనేది రాయాలి. సో దానికోసం దానికంటే ముందు మనం ఒక మెథడ్ అయితే క్రియేట్ చేసుకుందాం. పబ్లిక్ 1 మినిట్. సో ఒక మెథడ్ అయితే క్రియేట్ చేద్దాము. ఇదేం రిటర్న్ చేస్తుంది అంటే బూలియన్ అనేది రిటర్న్ చేస్తుంది. పబ్లిక్ బూలియన్ చెక్ స్పై అనే మెథడ్ అయితే క్రియేట్ చేసాము. ఇదేం యాక్సెప్ట్ చేస్తుందంటే ఇంట్ ఎన్ అనే నెంబర్ని యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇలా ఉంది కదా. ఇప్పుడైతే మనం రిటర్న్ స్టేట్మెంట్ అయితే యాడ్ చేద్దాము. ఎందుకు అంటే మనకి ఎర్రర్ రాకోకుండా ఉండడానికి ముందే ఏదో ఒక రిటర్న్ స్టేట్మెంట్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే మనము ఇంట్ ఎస్ వర్డ్ అంటే మనకి ఇక్కడ సమ్ ఆఫ్ the digits ఇది 0 తీసుకోవాలి. Next product of the digits 1 తీసుకోవాలి. ఎందుకంటే ప్రొడక్ట్ 0తో చేస్తే మొత్తం 0 అయిపోతుంది. సమ్ 0తో చేసినా ఏ వాల్యూ అయితే ఉంటుందో ఆ వాల్యూ అనేది వచ్చేస్తుంది కదా మనకి. సో అలాగా ఇలా రెండు వేరియబుల్స్ తీసుకున్న తర్వాత ఒక వైల్ లూప్ అయితే తీసుకున్నాము. వైల్ ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి ఇక్కడ ఈ నంబర్ అనేది ఎన్ని డిజిట్స్ ఉంటాయనేది మనకు తెలియదు. సో అలాంటప్పుడు వైల్ లూప్ అయితే తీసుకుంటాం. కండిషన్ ఏంటంటే n not equals to 0, n అనేది 0 అవ్వకూడదు.
నెక్స్ట్ మనము sum of the digits is equals to sum of the digits plus ఇక్కడ ఇంకో కండిషన్ రాద్దాం, ఎన్ మోడులస్ 10. ఇక్కడ ఏం చేస్తుందంటే మనకి ఒక డిజిట్ని ఈ ఎన్ మోడులస్ 10 అనేది ఒక డిజిట్ని లాస్ట్ నుంచి ఫెచ్ చేస్తుంది. అంటే లాస్ట్ నుంచి ఒక డిజిట్ని పక్కకు తీసి ఎస్ఓడిలోకి యాడ్ చేస్తుంది అనమాట. And next product of the digits. Product of the digits ఏంటి, పిఓడి అనే వేరియబుల్ కదా, ఇందులోనే మనం మల్టిప్లై సేమ్ అనమాట, సేమ్ ఎన్ మోడులస్ 10. ఇప్పుడు ఏం చేస్తుంది, ఇక్కడేమో ఒక డిజిట్ని తీసి యాడ్ చేసుకుంటుంది, ఇక్కడ ఏం చేస్తుంది మల్టిప్లై చేసుకుంటుంది. సమ్ అది ఇది ప్రొడక్ట్ కదా. ఇప్పుడు ఏం చేసాము అంటే ఒక నెంబర్ అనేది ఉంది, ఆ నెంబర్లోనే ఒక 4 డిజిట్స్ ఉన్నాయి. ఇక్కడ లాస్ట్ నుంచి ఒక డిజిట్ ఒక డిజిట్ తీసుకుంటాం, సేమ్ ఒకటే డిజిటే తీసుకుంటాం, కానీ ఇక్కడ ఓ నెంబర్ని అయితే రిమూవ్ చేసేయాలి. అప్పుడు ఏం చేస్తామంటే n is equals to n by 10 అని చేసినప్పుడు లాస్ట్ నెంబర్ అనేది ఎగిరిపోతుంది. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ రిటర్న్ డైరెక్ట్ మనం కండిషన్ రాసిద్దాం. అంటే ఏంటంటే sum of digits equals to POD అంటే ప్రొడక్ట్ ఆఫ్ డిజిట్స్. ఈ కండిషన్ ట్రూ అయితే, ఇది ఈక్వల్ అయితే ట్రూ అనేది అవుట్పుట్ వెళ్ళిపోతుంది. ఈ sum of the digits and product of the digits not equals అయితే ఫాల్స్ అనేది అవుట్పుట్ వెళ్ళిపోతుంది. సో దాన్ని ఇక్కడ మనం అయితే ప్రింట్ చేసుకుందాం. దానికోసం అయితే మనం టర్నరీ ఆపరేటర్ అయితే యూజ్ చేద్దాం. ఆ టర్నరీ ఆపరేటర్ ఎలా ఉంటుందంటే చెక్ స్పై అనే మెథడ్ అయితే ఇక్కడ డైరెక్ట్ కాల్ చేసుకుందాం మనము. చెక్ స్పై ఇక్కడ ఎన్ అని పాస్ చేద్దాం. సో ఇదే కదా మనకి మెథడ్ నేమ్, ఇదే మెథడ్ని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసేద్దాం. సో ఇక్కడైతే ఎన్ఎన్ పాస్ చేసాం కదా, ఎన్ఎన్ పాస్ చేసిన తర్వాత మనకి కండిషన్ రాయాలి. ఇక్కడ కండిషన్ కోసం మనం టర్నరీ ఆపరేటర్ అయితే యూజ్ చేస్తాం. టర్నరీ ఆపరేటర్ తెలుసు కదా ఎలా ఉంటుందో సింటాక్స్. అక్కడ వచ్చిన కండిషన్ ట్రూ అయితే స్పై అనేది ప్రింట్ అవుతుంది, లేదు అంటే not a spy అనేది ప్రింట్ అవుతుంది అనమాట. సో అంతే. ఇప్పుడైతే రన్ చేసి చూద్దాము. ఒక నెంబర్ అయితే ఇచ్చి చూద్దాము, 1 2 3 అనేది ఇద్దాము. సో ఇది స్పై మనకి. మళ్ళీ రన్ చేద్దాము, ఇంకో నెంబర్ ఇద్దాము. ఇంకో నెంబర్ ఏంటి, 1 2 3 4, not a spy అంటే sum of the digits are not equals to product of the digits అనమాట. ఇక్కడ మీకు చూసుకుంటే అర్థమైపోతుంది. That's it for the video. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే వీడియోని పాజ్ చేసుకొని లేదా మళ్ళీ లూప్లో ఒకసారి చూడండి, క్లియర్గానే చెప్పాను, మీకు అర్థమవుతుంది. లాజిక్స్ బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. And that's it for the video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేసి అడగండి. And please do share, subscribe to the channel. And ఏమైనా డౌట్లు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Bye bye now.